కరెంటు కోతలే కాదు, కరెంటు వల్ల తల్లికి వందనంలో కూడా కోతలు పడుతున్నాయట. ఇప్పుడు చాలా చోట్ల అంటే ఇందులో ఒక నిబంధన ఏంటి, మూడు వందల యూనిట్ల కంటే విద్యుత్ వాడకం ఎక్కువగా ఉంటే వాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందవు అనేది. తల్లికి వందనం చాలా వరకు ఇలాంటి కోతలు పడింది బాగా, చాలామందికి తల్లికి వందనం డబ్బులు పడలేదట. అయితే ఇందులో చాలామందికి కరెంటు మీటర్లే లేవట. మీటర్లు లేకపోయినా సరే ఇప్పుడు చాలామంది అద్దెళ్లలో ఉంటారు. అద్దెళ్లలో ఉన్నప్పుడు మీటర్ అయితే వాళ్ళ పేరు మీద ఉండదు కదా. వాళ్ళు మూడు వందల మూడు వందల యూనిట్లు కాల్చినా నాలుగు వందల యూనిట్లు కాల్చినా అది హౌస్ ఓనర్ ఎవరి పేరు అయితే ఉంటే వాళ్ళ పేరు మీద ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళకి విద్యుత్ ఎక్కువ వాడారు అని చెప్పి వీళ్ళకి ఎలాగా సంక్షేమ పథకాలు అందకుండా కట్ చేస్తారు అంటే ఏ ప్రామాణికం తీసుకుంటారు, ఎలాగా ఏ పారామీటర్స్ తీసుకుంటారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇదే చాలామంది ప్రశ్నిస్తున్నారు. మీటర్ లేకుండానే మూడు వందల యూనిట్లు వచ్చినాయి, అసలు మాకు మా పేరు మీద మీటరే లేదు అనేది కొంతమంది. అలాగే ఆ మూడు వందల యూనిట్లు కాల్చకపోయినా సరే అధిక విద్యుత్ బిల్లు మూడు వందల పైగా యూనిట్లు మీరు కాల్చి ఉంటారు, అందుకే మీకు ఇది రాలేదు, తల్లికి వందనం రాలేదని కొంతమంది చెప్తున్నారట. ఇలాగ రకరకాల కారణాలు ఎక్కువగా తల్లికి వందనానికి కుర్రీలతో కోతలు, చాలామంది రోడ్డెక్కారట మహిళలు ఇప్పుడు మూడు వందల యూనిట్ల కటాఫ్ మీదే మండిపడుతున్నారు అనేది. వాస్తవానికి ఇది Jagan హయాంలో కూడా ఇవన్నీ ఉన్నాయి, లేవని అనడానికైతే ఏం లేదు. మూడు వందలు నాలుగు వందల యూనిట్లు కాల్చుకున్న వాళ్ళకి, లేదంటే ఫోర్ వీలర్ ఉన్న కార్లు ఉన్న వీళ్ళందరికీ అయితే మాత్రం సంక్షేమ పథకాలు Jagan హయాంలో కూడా పడలేదు. అలాగని ఇప్పుడు పడతాయని రూల్ ఏం లేదు. ఎవరి ఆ rules and regulations, rule is rule, ఆ రూల్ ఫర్ ఆల్ అని అందరికీ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే అక్రమంగా వీళ్ళు కట్ చేస్తున్నారు మీటర్లు లేకపోయినా అనేది వీళ్ళ పాయింట్ రేజ్ చేస్తున్నారు. అంతే తప్ప Chandrababu నాయుడు గారు ఏమి మేము వస్తే ఎన్ని వేల యూనిట్లు కాల్చినా సరే వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేస్తామనే హామీ అయితే ఎక్కడ ఇవ్వలే. కాకపోతే మెరుగైన సంక్షేమం ఇస్తానన్నారు. ఇప్పుడు ఒక రకంగా చాలామందికి ఎందుకు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ విద్యుత్ వినియోగం పెరిగిపోయింది అంటే గృహోపకరణాలు పెరిగిపోయినాయి చాలా వరకు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులతో ఆ బటన్ నొక్కితే అందరి అకౌంట్లో డబ్బులు పడిన డబ్బులతో రకరకాల సంక్షేమం రూపంలో చాలామంది ఇంట్లో ఏసీలు కొనుక్కున్నారు, ఫ్రిడ్జ్లు కొనుక్కున్నారు, వాషింగ్ మిషన్లు కొనుక్కున్నారు. ఇవన్నీ విద్యుత్ మీదే, విద్యుత్ ఆధారిత గృహోపకరణాలు కాబట్టి వాడకం ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఆటోమేటిక్గా వాడకం పెరిగినప్పుడు ఏమవుతుందంటే అదే ఇక్కడ ప్రామాణికం తీసుకొని వాళ్ళకి ఈ పథకాలు అయితే కట్ చేసేస్తున్నారు. మరి వాడుకున్నప్పుడైతే ఇప్పుడు చాలామంది ఏసీలు లేకపోతే ఉండలేకపోతున్నారు. ఏసీకి ఎంత కరెంటు బిల్లు వస్తుంది? అలాంటి వాళ్ళకి పథకాలు రావు. మాకు అది కావాలి ఇది కావాలంటే ఎలా కుదురుద్ది అనేది వీళ్ళ వెర్షను. లేదు అక్రమంగా మూడు వందల యూనిట్లు కాల్చకపోయినా సరే కాల్చారు అని చెప్పి మూడు వందల యూనిట్లు వినియోగించారని చెప్పి తల్లికి వందనం డబ్బులు పడలేదనేది కొంతమంది. మరి దీని మీద అధికారులు సీరియస్గా దృష్టి పెట్టకపోతే ఇది ఏంటి అనేది ఎవరికి అర్థం కాదు.